ప్రేమపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో.
మనసార నీ దరి చేరగా మాకెంతో సంతోషమాయెగా. మనసార నీ దరి చేరగా మాకెంతో సంతోషమాయెగా. హల్లెలూయా స్తుతి మధుర గీతాలతో, హల్లెలూయా స్తుతి మధుర గీతాలతో, మా హృదయాలలో ఉండాలని, నీ సాక్షిగా మేము నిలవాలని, మా హృదయాలలో ఉండాలని, నీ సాక్షిగా మేము నిలవాలని, ఈ స్తుతి నీకే మా యేసు దేవా. మనసార నిన్ను సేవింతును. నా మనసార నిన్ను సేవింతును. హల్లెలూయా.
నా వెనక చెప్పండి. వినగల చెవులు, చూడగల కన్నులు, గ్రహించగల హృదయం దయచేయండి ప్రభువా. నీ వాక్యం విని, గ్రహించి, అవలంబించి, ఓపికతో దాన్ని అంగీకరించిన ప్రకారంగా పాటిస్తూ ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలించి నీ శిష్యులుగా, సాక్షులుగా ఉంటూ నీ రాకడ కొరకు సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరుస్తూ ఉండడానికి మీ కృప దయచేయమని, మాతో మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, కొద్ది నిమిషాలు మనము వాక్యం ధ్యానం చేసుకుంటున్నాం. ఈరోజు వాక్యాంశం పేరేంటంటే బైబిల్లో రాయబడినటువంటి పలు రకాలైనటువంటి కుమార్తెలు. ఈరోజు వాక్యాంశం పేరేంటంటే అమ్మా కుమార్తెలు. చూడండి, ప్రతి కుటుంబంలో కుమారులు కుమార్తెలు ఉంటారు. యోబుకి 7 కుమారులు, 3 కుమార్తెలు. అలాగే ఇత్రోని మనం గమనిస్తే మోషే మామగారైనటువంటి యిత్రో నిర్గమకాండం 2వ అధ్యాయంలో కనబడతారు. ఆయనకి 7 కుమార్తెలట. చూడండి, లోతు కుమార్తెలు ఉన్నారు. యాకోబుకు ఒక కుమార్తె ఉన్నది, దీనా. అలాగే బైబిల్లో మనం చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫిలిస్తీ కుమార్తెలు ఉన్నారు, అన్యుల కుమార్తెలు ఉన్నారు, మోయాబు కుమార్తెలు ఉన్నారు, యెరూషలేము కుమార్తెలు ఉన్నారు, యూదా కుమార్తెలు ఉన్నారు, సీయోను కుమార్తెలు ఉన్నారు. ఇలాగున ఆయా ప్రాంతాల నుండి, ఆయా కుటుంబాల నుండి, వ్యక్తుల నుంచి వచ్చిన వారిని ఇలాగున ప్రాంతాలను బట్టి మోయాబు కుమార్తెలు అంటున్నారు. మోయాబు నుండి వచ్చిన వారిని, ఫిలిస్తీ నుండి వచ్చిన వారిని ఫిలిస్తీ కుమార్తెలు అంటున్నారు. అట్లాగే మనం గమనిస్తే దైవ జనాంగమా, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి దేవుని పిల్లలను యూదా కుమార్తెలనియు, సీయోను కుమార్తెలనియు, దేవుని జనాంగం ఉన్నటువంటి ప్రాంతం నుండి వచ్చినటువంటి కుమార్తెలను ఇశ్రాయేలు కుమార్తెలు, యెరూషలేము కుమార్తెలను పిలుస్తూ ఉన్నారు. మనం కూడా గమనించండి, ఎవరైనా ఒక అమ్మాయిని వివాహంలో పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఈ అమ్మాయి ఎక్కడి నుండి వచ్చింది అని అడుగుతారు. అడుగుతారా అడగరమ్మా? మా విమల కుమారి తుమ్మలపాలెం పాప. అలాగే మా ప్రకాష్ కమ్మనమోలు వాస్తవ్యుడు. చూడండి, ఎవరు కుమార్తె? మోయాబు నుండి వచ్చింది కనుక, మోయాబు ప్రాంతం నుండి వచ్చింది కనుక మోయాబు కుమార్తె. లోతు కుటుంబం నుండి వచ్చింది కనుక లోతు కుమార్తెలు. కొప్పనాథోళ్ళ కుమార్తె, నాయుడోళ్ళ కుమార్తె, కొక్కిలిగడ్డోళ్ళ కుమార్తె, దుమ్మోలు కుమార్తె, విశ్వనాథ పిల్లోళ్ళ కుమార్తె, మోకోళ్ళ బిడ్డ. ఇలాగా ఇంటి పేరుని, తండ్రి పేరుని, ప్రాంత పేరుని ఎత్తి చూపించి కుమార్తెల గురించి చెప్తారు. అయితే కుమార్తెల గురించి మనం చాలా ఇంపార్టెంట్ సంగతి ఒకటి నేర్చుకుందాం. చూడండి, కీర్తన గ్రంథం 144 12వ కీర్తన 12వ వచనంలో ఒక మాట ఉందండి. ఆ మాటను మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం.
మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరునికై చెక్కబడిన మూల కంబముల వలె ఉన్నారు. కుమారులట యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారట. అంటే ఫలించడం కొరకు మాట్లాడుతూ వచ్చింది లేఖనం. కుమారులట ఫలించాలి, కుమార్తెలట నగరుకై చెక్కబడినటువంటి మూల కంబాలు. ఈ దినాలలో సమాజాలు, ప్రజలు, కుటుంబాలు నిలబడాలి అంటే, సమాజం నిలబడాలి అంటే, ఒక బిల్డింగ్ నిలబడాలి అంటే, ఒక బిల్డింగ్, ఆ బిల్డింగ్కి పిల్లర్స్ అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. పూర్వము కంబములు అన్నారు. బైబిల్ రాసిన సమయంలో దూలాలు ఉండేవి, పెద్ద పెద్ద దూలాలు ఉండేవి. ఇప్పుడు సిమెంట్ కాంక్రీట్తో ఇప్పుడు పిల్లర్స్ వేస్తూ ఉన్నారు ఆ ఇల్లు నిలబడాలంటే. అలాగనే సమాజం నిలబడాలి అంటే స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. ఆడపిల్లలను కన్నటువంటి తల్లిదండ్రులు గమనించండి, మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. మీ కుమార్తెలు మీరు చక్కగా లేఖనాలు చెప్పినట్టుగా మీరు పెంచి పెద్దోళ్ళను చేసి వారిని మీరు ఏ ఇంటికి ఇచ్చినా వారిని ఏమన్నాడంటే బహుమానం అన్నాడు. ఏమన్నాడమ్మా? కుమారులట స్వాస్థవ్యము, కుమార్తెలు బహుమానం. బహుమానాన్ని చూసినప్పుడు ఎవరైనా సరే సంతోషించాలి. మనం ఎవరికైనా బహుమానం ఇచ్చినప్పుడు ఆ బహుమానం ఎలాగుండాలి? ఆకర్షణీయంగా ఉండాలి, ముద్దొచ్చేటట్టు ఉండాలి. దాన్ని చూసినప్పుడు ఒకలాంటి ప్లీజెంట్ థాట్ రావాలి, ప్రశాంతత రావాలి, ఆకర్షణీయంగా ఉండాలి, రమ్యంగా ఉండాలి, అది ఉపయోగకరంగా ఉండాలి. అలాంటి బహుమానంగా మన ఇంటిలో ఉన్నటువంటి కుమార్తెలను మనము సిద్ధపరచాలి. హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 55, 56 వచనాలు గట్టిగా చదవండి అమ్మా. యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 55, 56 చదవండి.
సొదొమయు దాని కుమార్తెలను
సొదొమయు దాని కుమార్తెలను
తమ పూర్వస్థితికి వచ్చెదరు. షోమ్రోనును దాని కుమార్తెలను
సోమ్రోను దాని కుమార్తెలను
తమ పూర్వస్థితికి వచ్చెదరు.
ఆ
నీవును నీ కుమార్తెలను మీ పూర్వస్థితికి వచ్చెదరు.
ఆ
నీ చుట్టూ ఉండి నిన్ను తృణీకరించిన ఫిలిష్తీయుల కుమార్తెలను, సిరియా కుమార్తెలను నిన్ను అవమానపరచగా, నీ దుర్మార్గము వెల్లడి చేయబడక ముందు నీవు గర్వించి ఉన్నప్పుడు నీ చెల్లెలకు
ఆ ఆ ఆ ఆ ఆ ఆ చాలు చాలండి. చూడండి, అక్కడ సిరియా కుమార్తెలు ఉన్నారు. ఇంకొక పేరు ఏముంది?
పైన సిరియా కుమార్తెలు, ఫిలిస్తీ కుమార్తెలట తృణీకరించారట. ఏం చేశారండి? తృణీకరించారట. అక్కడ సందర్భాలు మనం చూస్తే దైవజనాంగమా, ఏ ప్రాంతంలోనైతే పుట్టి పెరిగినటువంటి ఒక బిడ్డ కానీ, ఒక పురుషుడు కానీ, ఒక స్త్రీ కానీ వారి వ్యక్తిత్వాన్ని మనం స్టడీ చేయాలంటే వారు ఏ ప్రాంతంలో పుట్టారు, ఏ జనాంగం మధ్య పుట్టారు, వారి పితరులు ఎలాంటి వారు, వారి గురువులు ఎలాంటి వారు, వారు చదువుకున్న చదువు ఎలాంటిది, వారుకున్న ఆర్థిక పరిస్థితులు ఏంటి, కులవృత్తులు ఏంటి, ఇలాంటివన్నీ మనం గమనించినప్పుడు దైవ జనాంగమా మనము ఏం చేస్తామంటే ప్రియులరా, ఆయా ప్రాంతం నుండి పరిస్థితుల నుండి వచ్చిన బిడ్డలను మనము కేస్ స్టడీ చేస్తే ఆ బిడ్డ ఏ కుటుంబంలో పుట్టింది, ఏ ప్రాంతంలో పుట్టింది, ఏ భాషలో పుట్టింది, ఏ కులవృత్తి పరిస్థితుల్లో పుట్టిందో, ఏ విద్య చదివిందో, ఏ ప్రాంతంలో చదివిందో, ఎలాంటి గురువుల మధ్యన ఉందో, ఏ చర్చి సహవాసంలో ఉందో మనం గమనించినప్పుడు ఆ వ్యక్తి యొక్క పర్సనాలిటీ, ఆ స్త్రీ పురుషుని యొక్క వ్యక్తిత్వం, పర్సనాలిటీ ఎంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయో, ఎంతవరకు మానసికంగా, శారీరకంగా, సామాజికంగా ఆమెకు అవగాహన ఉందో, ఎదిగొచ్చిందో అర్థమవుతూ వస్తుంది. చూడండి, ఇక్కడ ఫిలిస్తీ కుమార్తెలు మరియు ఇంకొకరు ఎవరమ్మా, సిరియా కుమార్తెలు. పెద్దలన్నా ప్రజలన్నా ఎవరైనా ఏదైనా చెప్పినా తృణీకరిస్తూ ఉంటారట, గర్విష్ఠులుగా రాళ్ళుగా ఉంటారట, అవమానపరుస్తూ ఉంటారట. మన పిల్లలు అట్లాగా ఉండడం మంచిది కాదు. చూడండి ఈ దైవ జనాంగమా, మన పిల్లలు అలా ఉండకూడదు. మన పిల్లలు ఎలా ఉండాలో ఈరోజు ఒక మాట చెప్తాను. చూడండి, మన పిల్లలు ఎలాగ ఉండాలంటే కీర్తనల గ్రంథం 45వ కీర్తన 9వ వచనం చదవండి. మన పిల్లలు ఎలాగ ఉండాలి, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలు, మన కుమార్తెలు ఎలాగ ఉండాలో.
నీ దయనొందిన స్త్రీలలో
నీ దయనొందిన స్త్రీలలో
రాజుల కుమార్తెలున్నారు.
రాజుల కుమార్తెలున్నారు.
రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకుని
రాణి ఓపీరు అపరంజిని అలంకరించుకొని
నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది.
నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నారు.
కుమారి ఆలకించుము.
కుమారి ఆలకించి. మరలా ఇంకొకటి చూడండి, 97వ కీర్తన 8వ వచనం కూడా చదవండి. 97:8, 48వ కీర్తన 11వ వచనం. ఈ మూడు వచనాల్లో ధ్యానం చేద్దాం మనం.
యెహోవా సీయోను నివాసులు ఆ సంగతి విని నీ న్యాయ విధులను బట్టి సంతోషించుచున్నారు.
యెహోవా, సీయోను నివాసులు నీ న్యాయ విధులను బట్టి ఆ కుమార్తెలు సంతోషించుచున్నారు.
యూదా కుమార్తెలు ఆనందించుచున్నారు.
సీయోను కుమార్తెలు, యూదా కుమార్తెలు యెహోవా న్యాయ విధులను విని సంతోషించుచున్నారట. తర్వాత 48వ కీర్తన 11వ వచనం చదవండి అమ్మా. 48వ కీర్తన 11వ వచనం చదవండి.
నీ న్యాయ విధులను బట్టి
నీ న్యాయ విధులను బట్టి సీయోను పర్వతము సంతోషించునుగాక, యూదా కుమార్తెలు
సీయోను పర్వతము సంతోషించునుగాక. యూదా కుమార్తెలు ఆనందించుదురుగాక.
ఆనందించుదురుగాక. చాలండి. చూడండి, యెరూషలేము కుమార్తెలు, సీయోను కుమార్తెలు, యూదా కుమార్తెలు వీరు దేవుని పిల్లల కింద లెక్కలోకి వస్తారు. అంటే దైవ జనాంగము, దేవుడు ఎన్నుకున్న కుటుంబాల్లో నుంచి, రక్షింపబడినటువంటి కుటుంబాల్లో నుంచి, దేవుడు ఏర్పరచుకున్నటువంటి జనాంగములో నుంచి వచ్చినటువంటి కుమార్తెలట ఎలా ఉండాలో తెలుసా? యెహోవా దయనొందిన వారిగా ఉండాలి. వారు యెహోవా దయనొందాలంటే వారు ఎలా ఉండాలి? దేవుని న్యాయ విధుల యందు సంతోషించి ఆనందించే వారిగా ఉండాలి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి. మన పిల్లలు ఎలా ఉండాలి? రక్షింపబడినటువంటి మన కుటుంబాల్లో మన కుమార్తెలను మనం ఎలాగ పెంచాలంటే దేవుని వాక్యమందు ఆనందించే కుమార్తెలుగా మనం సిద్ధపరచాలి. అన్య కుమార్తెలు, ఫిలిస్తీ కుమార్తెలు, సిరియా కుమార్తెలు, మోయాబు కుమార్తెలు, సొదొమ కుమార్తెలు, ఐగుప్తు కుమార్తెలు, అట్లాగా మన పిల్లల్ని పెంచకూడదు. వారు పెద్ద చిన్న ఉండదు. వారు ప్రజలను తృణీకరిస్తారు, అవమానపరుస్తారు, గేలింతలు చేస్తారు. అట్లాగుండకూడదట. ఎలాగుండాలి? ఎందుకు వాళ్ళు అలాగున్నారంటే వారికి సరైనటువంటి బోధ లేదు. వారి పెంపకంలో దేవుని మాటలు దొరకలేదు. మన పెంపకంలో దేవుని మాటల చేత మన పిల్లల్ని పెంచాలి. మన పిల్లలు మేడ మెద్దులను బట్టి, లేకపోతే వస్త్రాలను బట్టి, వాహనాలను బట్టి, ఉన్నటువంటి వాళ్ళ నాన్నకు ఉన్నటువంటి ఆస్తిపాస్తులను బట్టి, మా నాన్న ఎంతోడు, మా తాత ఎంత, లేకపోతే మా మేనమామ ఎంత, లేకపోతే మా చర్చి ఎంత, మా సంఘం ఎంత, మా ఊరెంత, ఈ లోక సంబంధమైనటువంటి వస్తు వాహనాలు, పరిస్థితులు, పేరు ప్రఖ్యాతులు, ఆస్తులను బట్టి పిల్లలు కూడా అండి తల్లిదండ్రులు మాట్లాడుకుంటుంటే వింటుంటారండి. వినరా? ఈ చీర బాగుంది బాగుందంటే ఆ పిల్ల వింటది. ఫలానోళ్ళు మనకు కీడు చేశారంటే ఆ పిల్ల వింటది. ఇద్దరు తల్లిదండ్రులు కలిసి ఒక అబద్ధాన్ని ప్లాన్ చేస్తే పిల్ల వింటది. దొంగతనాన్ని ప్లాన్ చేస్తే పిల్ల వింటది. తప్పుడుగా ఇద్దరు కలిసి ఏదో ఒక కుటుంబంలో ఉన్నవారి కొరకు మాట్లాడుతుంటే పిల్లలు చూసి నేర్చుకుంటారు పిల్లలండి, చూసి నేర్చుకుంటారు. అందుకే బైబిల్లో ఉంది, యేసు ప్రభు వారి గురించి రాస్తూ లూకా సువార్తలో, ఆయన జ్ఞానముతోనూ నింపబడుచుండెను, వయసు అందును జ్ఞానముతోనూ నిండుకొనెను. పిల్లలు ఖాళీ బకెట్లు లాంటి వాళ్ళు, ఖాళీ పాత్ర లాంటి వారు. నువ్వు దాంట్లోనికి విషం నింపితే విషము, చేదు నింపితే చేదు, గంజి నింపితే గంజి, ఏమ్మా బిర్యానీ నింపితే బిర్యానీ, సాంబార్ నింపితే సాంబార్. నువ్వు ఏమి నింపుతావో దాంతో నిండిపోతారు. They will contain with what you fill. మన పిల్లల్ని దేనితో నింపాలి? దేవుని మాటతో నింపాలి, దేవుని పాటతో నింపాలి, దేవుని వాక్యంతో నింపాలి, దైవికమైనటువంటి సంస్కారంతో నింపాలి, చిన్న పెద్దలు అనేటటువంటి గౌరవంతో నింపాలి. అవి ఎక్కడి నుంచి నేర్చుకుంటారు? మొక్కై వంగనిదే మానై వంగున. బాలుడు నడవవలసిన త్రోవలో మనము ఆడు పెద్దవాడు ముసలివాడు అయిన తర్వాత కూడా దాని నుంచి తొలగిపోడని ఉంది. పిల్లలనండి మనం పెంచే విధానంలోని ఆ పిల్లల భవిష్యత్తుని మనం నిర్మిస్తున్నామనేది చూడండి. దైవ జనాంగమా, పిల్లలకి విద్యాబుద్ధులు స్కూల్లో నేర్పిస్తారు, దైవభక్తినేమో గుడిలో చర్చిలో నేర్పిస్తారు, సంస్కారం ఏమో ఇంటిలో నేర్పిస్తారు. సంస్కారము, విద్య, దైవభక్తి ఈ మూడు కలిపి ఎక్కడ ప్రదర్శించాలి అంటే సమాజంలోన. సమాజం రంగస్థలం, అది వేదిక. ఆ ప్రజల మధ్య ఈ పిల్లలు మాట్లాడుతున్న మాటలు, సంభాషణ, కదలికలను బట్టి ఎక్కడ ఈ సంస్కారం నేర్చుకున్నారు, ఎక్కడ ఈ విద్య నేర్చుకున్నారు, ఎక్కడ ఈ దైవభక్తిని నేర్చుకున్నారని ప్రజలు నోటీస్ చేస్తారు. కనుక దేవుని పిల్లలు అయిన మనము నీతిమంతుల కుటుంబాలుగా, దైవిక కుటుంబాలుగా, రక్షింపబడిన వారముగా మనం ఎలాగుండాలంటే, మనము దేవుని వాక్యములో సంతోషిస్తూ ఉంటే, దేవుని యందు విశ్వాసముతో, దేవునితో ఉన్న సహవాసమును బట్టి, ఆయన ఇచ్చిన కృపను బట్టి, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి, ఆయన ఇచ్చిన ఆత్మ అభిషేకమును బట్టి, ఆయన ఇచ్చిన సంఘాన్ని బట్టి, సేవకుని బట్టి, యేసు క్రీస్తుని గురించి ఆయన నామాన్ని బట్టి, పరసంబంధమైనటువంటి భూ సంబంధమైనటువంటి లేఖనానుసారంగా క్రీస్తు యేసునందు మన కొరకు దేవుడు సిద్ధపరిచిన వాటి యందు మనము ఆనందించినప్పుడు మన పిల్లలు కూడా వాటి యందు ఆనందిస్తారు. అందుకే అంటున్నాడు, యూదా కుమార్తెలు, సీయోను కుమార్తెలు ఎలాగుండాలమ్మా? దేవుని యొక్క న్యాయ విధులు యందు ఆనందించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సన్నిధిని ప్రేమించాలి.
హల్లెలూయా. కాబట్టి దైవ జనాంగమా, ఫిలిప్పీ కుమార్తెలు రోజు తండ్రితో పాటు దేవుని సన్నిధికి వెళ్ళారు, పాటలు నేర్చుకున్నారు, ప్రార్థన నేర్చుకున్నారు. కొన్నాళ్ళకు అలాగా సంఘములో, సహవాసములో, అపోస్తులు పరిచర్యలో చూడగా ఎదుగుతూ ఉండగా అపోస్తుల మీద ఉన్నటువంటి కృపావరాల్లో ఒక వరం వీళ్ళకి వచ్చేసింది. ఏంటో వరం చెప్పండి? ప్రవచించే వరం వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దెబోరా చూడండి, యుద్ధం చేసింది. ఎస్తేరు చూడండి, తన పినతండ్రి మాట విని ఆపత్కాలంలో ఇశ్రాయేలీయులు ప్రజలకి, యూదా జనాంగానికి, దైవ జనాంగమా, ఒక ఆశీర్వాద రక్షించేటటువంటి దేవుని ఏర్పాటులో ఒక పాత్రగా ఉన్నది. చూడండి, తల్లులు, తండ్రులు, అత్తలు బిడ్డలను ప్రేమించే విధానం చూడండి, సిద్ధపరిచే విధానం చూడండి. అట్లాగ మన పిల్లలు ఉండాలి. అయితే ఎలాగ ఉండకూడదో ఒకసారి మనం చూద్దాం. యెషయా గ్రంథం 3:16 చూసి ముగించేద్దాం 2 నిమిషాల్లో. యెషయా గ్రంథం 3:16 తీయండి, చదవండి అమ్మా. యెషయా గ్రంథం. మరియు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆ సీయోను కుమార్తెలు ఎలాగ ఉండకూడదు? గర్విష్ఠురాండ్రులై మెడచాచి నడుచుచు వారచూపులు చూచుచు. ఎన్ని మాటలు రాశారండి? వారచూపులు, కులుకుచు, గర్విష్ఠులై మెడ విరిచి తమ కాలగజ్జలు మోగిస్తూ. ఇవన్నీ ఇప్పుడు చెప్పిన ఈ లక్షణాలన్నీ ఆడపిల్లల దగ్గర ఉంటే ఆ ఆడపిల్లని ఈ అమ్మ చెప్పమ్మా పాస్టమ్మ గారు, ఆమె బహుమానంగా ఉంటుందా? ఇంటికి బాంబులాగా ఉంటుందా? ఏ ఇంటికి వెళ్తే ఆ ఇంటికి బాంబు అయిపోద్ది ఆవిడ. బహుమానం కాదు. దేవుని పిల్లల్ని మనము బహుమానముగా పెంచాలి ఆడబిడ్డల్ని. బాంబులాగా ఉన్నారట సీయోను కుమార్తెలు. ఎలాగ ఉన్నారమ్మ ఇక్కడ? కొన్నాళ్ళకి దేవుని వాక్యం విని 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 దేవునికి విధేయత చూపించిన పిల్లలు ఎలాగైపోతారు? ఎలాగైపోతారు? మెడ విరుచుచు, చదువమ్మా,
మెడ చాచి నడుచుచు వార చూపులు చూచుచు కులుకుతో నడుచుచు తమ కాళ్ళ గజ్జెలను మ్రోగించుచున్నారు.
మెడ చాచి నడుచుచు వారచూపులు చూచుచు కులుకుతో నడుచుచు తమ కాల గజ్జెలను ఆహా, ఈ లక్షణాలు మన పిల్లలకి వద్దండి, వద్దండి, వద్దండి. మన పిల్లల్ని వినయ విధేయతలతో పెంచుదాం, దేవుని వాక్యాన్ని నేర్పించుదాం. పరిశుద్ధతని మనం బ్రతికితే మన పిల్లల పరిశుద్ధతను, మాటలో క్రియలో విధేయత, సాత్వికము, దీన మనసు, ప్రేమ, సంతోషము, సమాధానము, క్షమించాలి. నా పిల్లలు నా దగ్గర నుంచి నేర్చుకుంటారు, మన పిల్లలు మన దగ్గర నుంచి నేర్చుకుంటారు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కుమార్తెల్ని ఎలాగ పెంచాలంటే ఇలాగ పెంచాలి. అలాంటి లక్షణాలు వచ్చాయంటే అర్థం ఏంటంటే వారు నామకార్థ క్రైస్తవులు. చర్చికి వెళ్తున్నారు కానీ దేవుని మాటలను లెక్క చేయట్లేదు. చర్చిలో ఉన్నప్పుడేమో, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడేమో పరిశుద్ధంగా దేవతలు ఉన్నారు. బయటకు వచ్చిన తర్వాత లోకస్తులతో ఓసరవెల్లులో ఉంటున్నారు. ఈ మధ్యన ఓసరవెల్లు తెలుసా మీకు? ఏ రంగు మీదకి వెళ్తే ఆ రంగు దాల్చుకుంటుంది. అలాగే మనోళ్ళు కూడా పేరంటాలకు వెళ్తే పేరంటాల లాగా తయారైపోతారు, సంబరానికి వెళ్తే సంబరంలాగా తయారైపోతారు, ఉద్యమం మీటింగ్ వస్తే మళ్ళీ ఉద్యమం ఇక్కడక్కడ కనపడతారు వీళ్ళే. మనకి ఏది తగునో ఏది తగదో తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రము. దేవుని వాక్యం పరిశుద్ధమైనది, దేవుడు పరిశుద్ధమైన వాడు, ఆయన మార్గం పరిశుద్ధమైనది, ఆయన పిల్లలు పరిశుద్ధులు, ఆయన మాట పరిశుద్ధమైనది, ఆయన క్రియలు పరిశుద్ధమైనవి. మన జీవితంలో కూడా ఈ లక్షణాలు ఉండాలి. కనుక ఈ మాటలు వినండి. ఎలాగో యెషయా గ్రంథం 3:16 ప్రకారంగా మన పిల్లలు ఉండకూడదును గాక. కీర్తన గ్రంథం మరి 97:8 ప్రకారంగా, 48:11 ప్రకారంగా మన పిల్లలు దేవుని న్యాయ విధులను బట్టి దేవుని మాటలతో, ప్రార్థనతో, వాక్యముతో, దైవ సంబంధమైన పరసంబంధమైన లక్షణాలతో ఉందురుగాక. వాటిని కలిగి వాటి అందే ఆనందించుదురుగాక.
ఆమేన్.
దేవుడి మాటలు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Thank you.
అంత మురుగు వాసనలే అమ్మా. తాలు తాలోయని నిన్ను బంధించిన, తాలు తాలోయని నిన్ను బంధించిన, తొందర పడతావే రంధ్రాలు కుండా, తొందర పడతావే రంధ్రాలు కుండా, తొందరెందుకు తోలుకుండో నీకు తొందరెందుకు ఓటుకుండా, తొందరెందుకు తోలుకుండో నీకు తొందరెందుకు ఓటుకుండా. చకచక నడిచేవే అమ్మా నీవు పక పక నవ్వేవే కొమ్మ. చకచక నడిచేవే అమ్మా నీవు పక పక, చకచక నడిచావు పక పక నవ్వావు, చకచక నడిచావు పక పక నవ్వావు. ఆయాసమెందుకే అమ్మో నీకు పర్యాసమేలనే బొమ్మ, ఆయాసమెందుకే అమ్మో నీకు పర్యాసమేలనే బొమ్మ. తొందరెందుకు తోలుకుండా నీకు తొందరెందుకు ఓటుకుండా, తొందరెందుకు తోలుకుండా నీకు తొందరెందుకు ఓటుకుండా. దొంగదానివే అమ్మో పొదల సొమ్ము కాచిస్తావే కొమ్మ, దొంగదానివే అమ్మో పొదల సొమ్ము కాచిస్తావే. దొంగల్ని పట్టేటి దొరలాగా ఉంటావు, దొంగల్ని పట్టేటి దొరలాగా ఉంటావు, దొరికితే నీవు దొంగవైపోతివే, దొరికితే నీవు దొంగవైపోతివే. తొందరెందుకు తోలుకుండో నీకు తొందరెందుకు ఓటుకుండా.
తొందరెందుకు తోలుకుండో, నీకు తొందరెందుకు ఓటుకుండా. నీ మాట విన్నాను, నిన్ను నమ్ముకున్నాను, నీ మాట విన్నాను, నిన్ను నమ్ముకున్నాను. కన్న తండ్రికి నేను దూరమైపోతిని, పరమ తండ్రికి నేను దూరమైపోతిని. తొందరెందుకు తోలుకుండో, నీకు తొందరెందుకు ఓటుకుండా. తొందరెందుకు తోలుకుండో, నీకు తొందరెందుకు ఓటుకుండా. దినదినము కడగాలకుండో, నిన్ను కడిగి తోవుంచాలకుండా. దినదినము కడగాలకుండో, నిన్ను కడిగి తోవుంచాలకుండా. ఒక్క దినము నిన్ను మైమరిచి ఉంటాను, ఒక్క దినము కడగక ఉంటాను, ఒక్క దినము నిన్ను కడగక ఉంటాను. మరునాటికే నీవు మగిలెట్టిపోతావు, మరునాటికే నీవు మగిలెట్టిపోతావు. తొందరెందుకు తోలుకుండో, నీకు తొందరెందుకు ఓటుకుండా. తొందరెందుకు తోలుకుండో, నీకు తొందరెందుకు ఓటుకుండా. హల్లెలూయా.